My friends, we are going to passionately seek the Lord today
నా స్నేహితులారా, నేటి దినమున ప్రభువును అత్యాసక్తితో మనం వెదకనయ్యున్నాము.
and ask God to bless us from the bottom of His heart.
ఆయన హృదయాంతర్భాగంలో నుంచి మనలను దీవించమని అడుగునయ్యున్నాము.
He will surely do it.
ఆయన నిశ్చయముగా అలాగున జరిగిస్తారు.
And He speaks to us today from Psalm thirty-four eight.
ముప్పై నాలుగో కీర్తన ఎనిమిదవ వచనం నుంచి నేడు ఆయన మనతో మాట్లాడనయ్యున్నారు.
Taste and see that the Lord is good.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలిసికొనుడి.
When I was, uh, young and studying in my cousin's house,
నేను చిన్న వయసులో మా యొక్క బంధువుల ఇంట ఉండి చదువుకుంటూ ఉండి ఉన్నప్పుడు
I didn't like, uh, to eat noodles at that time.
ఆ సమయంలో నాకు నూడిల్స్ తినడం అంటే ఇష్టం ఉండేది కాదు.
But, uh, without my knowledge, she cooked it and, uh, you know, cut it into small pieces and made it like fried rice.
నాకు తెలియకుండానే ఆవిడ ఆ యొక్క వంట సిద్ధం చేసి ఫ్రైడ్ రైస్ యొక్క పరిమాణంలో చిన్నగా కట్ చేసి నాకు పెట్టారు.
And she tricked me and gave it to me.
నన్ను మోసగించినట్లుగా నాకు పెట్టేశారు.
Eating that, I felt so good, and, uh, I just enjoyed and said, your fried rice is so good.
అది తినడం ద్వారా రుచి బాగా ఉండడంతో నాకు బాగా నచ్చినట్లు అనిపించి మీ ఫ్రైడ్ రైస్ చాలా బాగున్నాయి అని చెప్పాను.
She said, it was noodles that you ate.
ఆవిడ చెప్పింది, నువ్వు తిన్నది ఇప్పుడు నూడిల్స్ అని.
See, before tasting, you should not say no.
చూడు, రుచి చూడకుండా నువ్వు లేదు కాదు అని చెప్పకూడదు.
Yes, we also have a different perception about Jesus
అవును, మనము కూడా యేసును గురించి విభిన్న దృక్కోణాల్లో అభిప్రాయాన్ని కలిగి ఉన్నాము.
based on what people say,
ప్రజలు చెప్పి ఉన్న దానిని బట్టి,
based on what we have heard.
మనము ఆలకించి ఉన్న దానిని బట్టి.
But taste and see,
కానీ రుచి చూచి తెలుసుకొనండి,
and you will see how good the Lord is.
ప్రభు ఎంత మంచివాడో మీరు గుర్తెరుగుతారు.
Even in one of our youth conferences,
మేము ఏర్పాటు చేసిన ఒక యవనస్తుల సదస్సులో కూడా
a young boy who was an atheist who didn't believe in God came.
దేవుని నమ్మనటువంటి నాస్తికుడైన ఒక యవనస్తుడు ఆ యొక్క సదస్సుకు హాజరయ్యాడు.
He said, I was living a lavish, uh, lifestyle, having fun, uh, involving in all the habits,
అతను అనుకున్నాడు, అన్ని అలవాట్లు కలిగి ఉండి చాలా విస్తృతమైన రీతిలో బహుగా ఆనందిస్తూ విలాసవంతంగా నేను జీవిస్తూ ఉన్నాను కదా,
because I didn't believe there was a God.
ఎందుకంటే దేవుడున్నాడనే నేనేమాత్రం నమ్మడం లేదు.
But in the prayer time,
కానీ ప్రార్థనా సమయంలో
without my knowledge, my eyes were tearing up
నాకు తెలియకుండానే నా కన్నుల వెంబడి కన్నీరొచ్చేస్తోంది.
and my heart was full of something.
నా హృదయం దేని చేతనో నింపబడినట్లుగా ఉంది.
I had never had this feeling before.
నాకు ఇటువంటి అనుభూతి ఇంతకుముందు ఎప్పుడూ కలగలేదు.
And I found out about the love of Jesus only today.
ఈ రోజునే నేనేసు ప్రేమను గురించి తెలుసుకోవడం జరిగింది.
My friends, He is so good.
నా స్నేహితులారా, ఆయన ఎంతో మంచివాడు.
Taste and see, and you will never let Him go.
రుచి చూచి తెలుసుకొనండి, మీరు ఎప్పటికీ ఆయనను విడిచి వెళ్ళిపోనివ్వరు.
Shall we receive that wonderful Jesus even now?
ఇట్టి అద్భుతమైన యేసును ఇప్పుడు కూడా మనము స్వీకరించుదామా?
Thank you, Lord.
వందనములు ప్రభువా, మధురమైన యేసయ్యా, నీవెంతో ఆశ్చర్యకరుడవు ప్రభువా.
Sweet Jesus, you are so wonderful, Lord. Father, help us to taste and see how great you are.
తండ్రి, మీరెంత గొప్ప దేవుడై ఉన్నారో రుచి చూచి తెలుసుకునేలాగున మాకు సహాయం చేయండి.
To feel your marvelous presence,
me మహిమాన్వితమైన సన్నిధి అనుభూతి చెందడానికి, మీ యొక్క ఆదరణ సాన్నిధ్యమును, మీ స్వస్థత సాన్నిధ్యమును,
your comforting presence, your healing presence, your loving and guiding presence.
మీ ప్రియమైన నడిపించే సాన్నిధ్యమును,
If you come into us, we feel we have everything, Lord.
మీరు మాలోనికి వస్తే మేము సమస్తము కలిగి ఉన్న అనుభూతి పొందుకుంటాం ప్రభు.
So fill your children.
కనుక మీ బిడ్డలను మీరు నింపండి.
Give them your Holy Spirit.
me పరిశుద్ధాత్మను వారికి ఇవ్వండి.
Let their hearts be full of your Spirit.
వారి హృదయాలు మీ ఆత్మచేత నింపబడి ఉండులాగున చెయ్యండి.
And let every evil leave us.
ప్రతి దుష్టత్వం మమ్మను విడిచి వెళ్ళిపోవాలి.
Let every negativity leave us.
ప్రతి వ్యతిరేక్తత మమ్మను విడిచిపోవాలి.
Every sorrow leave, Lord.
ప్రతి దుఃఖం విడిచిపోవాలి ప్రభువా.
Only the richness of the glory of God be in us.
కేవలము దేవుని యొక్క మహిమ ఐశ్వర్యమే మాలో ఉండి తీరాలి.
We enjoy your presence.
me సాన్నిధ్యాన్ని ఆనందిస్తూ ఉన్నాము.
Help us carry you every day.
ప్రతిరోజు మిమ్మల్ని మోయుటకు మాకు సహాయం చేయండి.
In Jesus' name,
యేసు నామములో Amen.
amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as you co-sponsor or sponsor, we'll have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving one month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు W W W dot jesus calls dot O R G అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.